బైసాబ్, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నేను ఇప్పుడు 47, 48 ఉంటా సార్.
40. బీజేపీ పార్టీ అంటేనే హిందువులకు ముస్లింలకు గొడవలు పెడుతుంది అని చెప్పి.
లేవన్నీ మాటలు సార్. ఎవడో కూడా చేసి అందరికీ పార్టీకి బదలాం చేస్తాడు. కానీ బీజేపీ అటువంటి పార్టీ కానే కాదు. అటువంటి పార్టీ ఉంటే ఓ 10 సంవత్సరాలు కొట్టుకొని సావాలి కదా.
అంతే.
వాళ్ళు కరెక్ట్ లేదు సార్. మీకు కూడా, మీరు కూడా మీడియా మాకంటే ఎక్కువ మీడియాకి తెలుసు కదా.
అవును అవును. అంటే నరేంద్ర మోడీ ఇప్పటికే 10 సంవత్సరాలుగా
మీరు ఎన్ని దగ్గర అవుతుంటారు. నరేంద్ర మోదీ సూపర్ మనిషి, మళ్ళీ అతనే గెలుస్తాడు, మళ్ళీ తుర్కోలకు ముంగాల మేలు చేస్తాడు. 5% కాదు 10% ఇస్తాడు, నాకు నమ్మకం ఉంది సార్.
ముస్లింలందరూ కాంగ్రెస్ కే ఓటేస్తారని రంజిత్ రెడ్డి చెప్తున్నాడు. 15% జనాభా ఉంది.
రంజిత్ రెడ్డి కోట్లు లేరు సార్, మస్తు పనిచేసిన అప్ప పోయిండు, కోట్లు లేరు. ముంగలు చెప్పమని చెప్తా నేను. కొండేశ్వరుడు అంటే వ్యక్తిగతంగా మంచోడు, 15 కాదు 20 పడతాయి. ఆయన మంచోడు, పార్టీ పరంగా కాదు, ఆయన మంచివన్నీ చేస్తారు. ఆరు ఎక్కువ మట్టుకు ఈసారి 90% ముస్లిం కూడా జర 15% బీజేపీ మొగ్గు చూపుతున్నారు.
ఈ రంజిత్ రెడ్డి ఎప్పటికి మీ మీ అక్కడ మీ
నేను చూడలేదు సార్, నేను 5 సంవత్సరాల కింద చూసిన, మళ్ళీ చూసిన, ఇప్పుడు చూసిన, మొన్న మళ్ళీ చూడలేదు, నేను చూడలేదు.
మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ చేవెళ్ళలో కొండ అండ
మా కొండ ఉండాలి, కొండ ఉంటేనే మాకేమైనా అండ, లేకుంటే మళ్ళీ ఇక మేము సంకనాకడితే సార్, ఇక అది అమలు చేయాలి, నేను పోవాలి. ఇక కొండ గెలుస్తాడని 90% అంటున్నా.
అంతే.
నేను టోపీ పెట్టుకున్నా, నేను ఇప్పుడే నమాజ్కు వచ్చినా మీ దగ్గర చెప్తున్నా, కొండనే గెలుస్తాడు.
అసద్ భాయ్ మాటినారా మీరు?
అసలు భయ్ మాత్రం ఏమైతే వినాము, ఎందుకు వినాలి సార్, ఏం చేసినా వినాలి?
అసద్ భాయ్ ఏమంటుండు, బీజేపీకి మా ముస్లిం అని ఎవరు ఓటేయరు అంటాడు.
అవన్నీ అతని మాటలు, అతను వేయడేమో కానీ మేమైతే ఇస్తాం.
ముస్లిం అసద్ భాయ్ గీత గీస్తా గీత దాటరట.
అంటే ఏం గీతలు గీతలు అన్నీ పోయినాయి ఇప్పుడు, గీతలు పోయినాయి ఇప్పుడు, వాడుకొచ్చింది వాడకలగలు అన్నీ పోతున్నాయి ఇప్పుడు.
గీతలు
గీతలు గీతలు లేవు ఇప్పుడు, గీతాలు ఉండే వాడిని వాడుకొచ్చింది ఇప్పుడు, వాడకలగలు నీళ్ళు గురువు ఆగుతాయి, ఆపుతూ ఆగాయి, కొంచెం ఆగుతాయి, మళ్ళీ మింకెళ్ళి పోతాయి, మళ్ళీ వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి.
అట్లా ఏమీ లేకుంటాయి. అతను చెప్తే కూడా కాంగ్రెస్కి వెళ్ళారు ఈసారి. కాంగ్రెస్ కూడా అట్లాంటి మన టీఆర్ఎస్ వాళ్ళు చేసిండు కదా, మళ్ళీ ఏడేసి టీఆర్ఎస్ పబ్లిక్ అతని మాట విన్నారా? ముస్లిమ్స్ టీఆర్ఎస్కి వేసిండు కదా, టీఆర్ఎస్కి వేయలేరు కదా, కాంగ్రెస్కి వేసిండు కదా. మళ్ళీ ఇది ఎట్లా అతని మాట ఏంటంటే మళ్ళీ అతని మాట గాండేవే కదా, మళ్ళీ గేడ ఉంటుంది ఇక.
నేను ముస్లింల కోసం ప్రాణమైన ఇస్తా, ముస్లింలందరూ నా మాట వినాలి అంటుండు.
నాకైతే ఎవరికి ప్రాణం ఇచ్చేట్టు నేను చూడలేదు సార్, నేను చూడలేదు. నేను ప్రాణం అయితే అంటే ఇక నేనే ప్రాణం ఇస్తా, నేను చెప్పేదానికి ఏమో అన్నీ అంటాడు పై, ఏం చేయలేదు అన్న, మాకేం లేదు, ఆయనకు మా కాన్స్టిట్యూషన్ కాదు, ఆయనతో మాకు అవసరం లేదు.
అసద్ భాయ్ అంటుండు. అసద్ భాయ్.
మా కాన్స్టిట్యూషన్ మా ఎమ్మెల్యే, మా చైర్మన్, మా కొండ, మా ఎంపీ వాటి ఉంటుంది. కానీ మరి అదర్ స్టేట్ ఆయన మా ఎంపీ కూడా కాదు, ఆయనతో మాట్లాడి నాకు అనవసరం, నాకు ఇంట్రెస్టింగ్ కూడా లేదు ఆయనతో మాట్లాడేది. నేను ఇప్పుడు రన్నింగ్ పార్టీ, నాకు కొండేశ్వర రెడ్డి ఎంపీ అంటే మా పార్లమెంటు, ఎమ్మెల్యే అంటే మా పార్లమెంటు, ఇట్లా ఉంటుంది. కాబట్టి వాళ్ళ గురించి మనం చెప్పగలుగుతా. కానీ నేను ఆయన గురించి నేను మాట్లాడి నేను నాది ఎమిషన్ కలవద్దు సార్.
సరే, మరి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు కదా, మరి ఆయన.
ఓ అప్పది చెప్పగా అప్ప జీరో డిపాజిట్ రాదు. నువ్వు కాసాని కాలం చెప్పానే చెప్పకు నువ్వు.
అంతే.
ఊకేనే పని టికెట్ నీ వల్ల నిన్న అంటే అతనికి ఇచ్చారు.
దానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
సెంట్రల్ నరేంద్ర మోదీ తెస్తాడు. నేను ఏమంటున్నా మళ్ళీ ఒకటి మాట మంచిది చెప్పేటి మాట, లాస్ట్ మాట చెప్తున్నా. బీజేపీ ఈసారి గెలిస్తే తుర్కోలకు మేలు చేయకపోతే నా పేరు షాబుద్దీన్ కాదు. 5% ఉంది కదా, 10% చేస్తాడు మాకు రిజర్వేషన్. నాకు నమ్మకం ఉంది, నమ్మకం.
నమ్మకం నమ్మకం ఉంది. Right, thank you.